సర్వశక్తి కలిగిన దేవుని కుమారులకు, దేవుని యందు జీవించాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ రోజున వర్తమానం అనగా, దేవునికి అనుకూలంగా జీవించలేకపోతున్నామని బాధపడుతున్న ప్రతి ఒక్కరికి దేవుడు మన కొరకు ఎన్నో జీవితాన్ని ముందుకు సాగటానికి కావలసిన వాగ్దానాలను దేవుడు మన కొరకు ఈ ఈ బైబిల్ అనేవి ఎన్నో చోట్ల మనకి ఆధారాలుగా ఇచ్చాడు. కనుక వాటిని తెలుసుకోలేనప్పుడు ఏమైందంటే కంగారు పడి దేవుని విడిచి వెళ్ళిపోయే భయంకరమైన పరిస్థితికి వెళ్తాం. ఎందుకంటే ఈ లోకం అనేది చాలా భయంకరమైన పరిస్థితికి వచ్చేసింది. దేవుని రాకడ ముందు లోతు దినాల్లో ఎలా ఉంటాయని యేసయ్య చెప్పాడో అదేవిధంగా ఈ భూమి మీద లోతు దినాల్లాగా, అంటే దేవుణ్ణి వెతికే అంత స్కోప్ లేనంత పరిస్థితుల్లోకి మనిషి దిగజారిపోయే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇలాంటి ఈ భయంకరమైన లోకంలో దేవుణ్ణి వెతకడానికి కూడా అవకాశం లేనంత బాధల్లోనూ శ్రమల్లోనూ ఈ లోక సమ ఈ లోక సంబంధమైన సంతోషాలతో మునిగిపోతున్న ఈ ప్రపంచంలో క్రైస్తవుడిగా బతకడానికి క్రైస్తవుని కూడా అవకాశం లేని పరిస్థితుల్లో మనం ఈ దినాల్లో మనం ఉన్నాం. చట్టాలు, ఈ లోకంలో చట్టాలు కూడా పాపానికి ఎక్కువగా మొక్కు చూపేంతగా వ్యభిచారాన్ని, ఈ లోక సంబంధమైన సంతోషాలకి మనిషిని దిగజారుస్తున్నాయి. కనుక ఈ భయంకరమైన ఈ ప్రపంచంలో మనం దేవునికి అనుకూలంగా బతకటం ఎట్లా అనే ఒక విషయాన్ని మనం గట్టిగా తెలుసుకోవాల్సిన విషయమై ఉంది. కనుక ఈ విషయాన్ని దేవుడు మనకి తెలియజేస్తున్నాడు ఈ రోజున. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వరకు
మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు విత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయనెడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు.
ఇక్కడ చెప్పబడిన విషయం ఏంటంటే, పూర్ణ మనసుతో నన్ను ఎతికిన ఎడల, అంటే ఈ ప్రపంచంలో మనం దేవునికి దూరం అవుతున్న మన యొక్క అంతరంగంలో తెలుస్తూ ఉంటుంది. అంటే మనం ఒక పాపానికి మనం దగ్గర అవుతుంటే మన వల్ల కాని వాటిని కూడా మేము మనం జయించలేని విషయంలో మనం ఉన్నాం. కనుక వాటిని మనం జయించడానికి కావాల్సిన బలం అనేది దేవుడు ఇస్తేనే కానీ దాని నుంచి మనం బయటికి రాలేం. ఎందుకంటే మనుష్యుడు కేవలము నరమాత్రుడు అనే విషయాన్ని యేసయ్య యెహోవా తండ్రి ఏనాడో చెప్పాడు. మనుషులు తమ క్రియల విషయంలో కేవలము నరమాత్రులే కనుక నేను ఎల్లప్పుడూ వారితో వాదించను అని దేవుడు చెప్పిన విధంగా ఇప్పుడు కూడా మన పరిస్థితి ఎలా ఉందంటే, దేవుడు మన మీద ప్రభుత్వం చేయాలనుకున్నా మనం ఆయనకి హృదయాన్ని ఇచ్చేంత పరిస్థితి మనకి కనపడటం లేదు. ప్రతి దినము ప్రతి క్షణము మనకి పాపమే ఎదురవుతుంది. పాపమును జయించలేని పరిస్థితుల్లో దిగులు పడినా మనం జయించలేక అనేక మార్లు పడిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. అయితే ఇలాంటి భయంకరమైన ఈ దినాల్లో దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు, మీరు నన్ను పరిపూర్ణంగా పూర్ణ హృదయంతో నా వైపు తిరిగితే తప్పనిసరిగా నేను మీకు సహాయం చేస్తాను. ఎందుకంటే మీరు కేవలము పాపములో పుట్టిన వారు, పాపములోనే ఈ లోకంలో జన్మించవలసిన జీవించవలసిన పరిస్థితులు ఉంది. కాబట్టి మీరు నీతిమంతులుగా బతకాలంటే కేవలము నా అనుగ్రహం మాత్రమే మీకు తోడుగా ఉండిద్దని ఈనాడు దేవుడు చెబుతున్నాడు అన్నమాట. కనుక ఎవరైతే పూర్ణ హృదయముతో తమ పాపాలని పూర్ణ ఆత్మతో ఎవరైతే దేవునికి తెలియచేస్తూ, అంటే మంచి అయినా చెడైనా సరే ప్రతి విషయాన్ని దేవునికి పూర్తిగా హృదయపూర్వకంగా దేవునికి తెలియపరిచిన యెడల తప్పనిసరిగా ఆయన మన మొర ఆలకించి మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ స్థితి మిమ్మల్ని బాధ పెడుతుందో, ఏ పాపం మిమ్మల్ని విడిచి వెళ్ళనీయకుండా గట్టిగా పట్టుకుంటుందో ఆ పాపాన్ని నుంచి మీకు జయాన్ని ఇవ్వటానికి ఆయన తప్పనిసరిగా తన శక్తిని అనేది ఇస్తారని వాగ్దానం చేస్తారన్నమాట. కనుక ఎవరైతే ఆయన వైపు తిరగాలనుకుంటున్నారో, ఎవరైతే దేవుని ఆరాధించాలి, పూర్ణాత్మతో పూర్ణ బలంతో ఆరాధించాలనుకుంటున్నారో, ఈ రాబోయే దినాల్లో దేవునికి సన్నిహితంగా, అంటే క్రీస్తు వచ్చే సమయం వచ్చేసింది కాబట్టి మరీ మరీ దగ్గరగా జీవించాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ దేవుడు ఒక వాగ్దానం చేయబోతున్నాడు. అదే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వరకు చదువుకుంటే అర్థమైద్ది అనమాట. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు నుంచి ముప్పై ఆరు అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వరకు చదువు.
నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొని వారిగాను మిమ్మను చేసెదను. నేను మీ పితరులకిచ్చిన దేశములో మీరు నివసించెదరు.
చాలు.
మీరు నా జనులై యుందురు, నేను మీ దేవుడనై యుందును.
అది ఏమన్నాడు దేవుడు? నూతన హృదయాన్ని మీకు ఇస్తాను, నూతన మనసును కూడా మీకు ఇస్తాను. ఎప్పుడు ఎప్పుడు ఇస్తాన్నాడు అంటే ఆయన వైపు పూర్ణ హృదయముతో ఆయన వైపు తిరిగి ఆయన బతిమలాడుకుంటే తప్పనిసరిగా నూతన హృదయం, నూతన స్వభావం అనేది తప్పనిసరిగా ఆయన ఇవ్వగలిగిన శక్తిమంతుడని అర్థమైంది అనమాట. ఎందుకంటే అనుభవం అనేది మన జీవితంలో విశ్వాసాన్ని బలపరచడానికి దేవుడు ఇచ్చే ఒక పరిస్థితులు. ఆ పరిస్థితులు అనేవి దేవుని యొక్క పరిపూర్ణమైన బలాన్ని మనం చవి చూడటానికి అనేది ఈ పరిస్థితులు అనేవి మనకు అనుగ్రహించబడతాయి. కనుక ఎవరైతే ఆ పరిస్థితుల్లో పడిపోతున్న పరిస్థితుల్లో దేవుని వైపు తిరిగి చూచి, నేను పడిపోతున్నాను, నాశనకరమైన గుంటల్లోనే ఊబిలో పడిపోతున్నాను ప్రభా, నన్ను కాపాడు, నీవు శక్తిమంతుడు బలవంతుడని విశ్వసిస్తున్నాను, ఇప్పటి వరకు నేను పాటల ద్వారా అదే విధంగానే కీర్తించాను కాబట్టి ఆ పాటల్లో ఉన్న నీ యొక్క మహిమను నేను గుర్తించాను ప్రభా, కనుక నీ యొక్క వాక్యం సత్యమైనది కనుక నా వైపు తిరిగి దయచేసి నన్ను విడిపించు తండ్రి, నన్ను పైకి లేవనెత్తు ప్రభా అని ఎవరైతే పూర్ణ హృదయంతో ఏ పాపము నిన్ను ప్రతి ప్రతిసారి నిన్ను దిగజారుస్తుందో అదే పాపం గురించి ప్రతిరోజు ఎవరైతే చెబుతారో తప్పనిసరిగా వారికి ఆ విషయంలో నూతన హృదయం, నూతన స్వభావం అనేది దేవుడు వారికి తప్పనిసరిగా ఇస్తారు. ఎందుకంటే ఆయన నూతన నిత్య నూతనవర్ణుడు అని ఆయనకు పేరుంది. ఆయన ఎల్లప్పుడూ నూతన పరచబడుతూనే ఉంటాడు. అదేవిధంగా కూడా దేవుని పిల్లలు కూడా ఈ లోకంలో ఎప్పటికప్పుడు నూతనంగా హృదయం ఉంటేనే కానీ లోకాన్ని అసహించుకోలేము. మళ్ళీ పాత స్థితిలో వస్తే దిగజారిపోతాం. కనుక దేవుడు ఎప్పటికప్పుడు నూతన పరుస్తూనే ఉండాలి. మనల్ని నూతన పరుస్తూ ఉండాలంటే ముందర మన పరిస్థితి ఏంటో, మన దిగజారిన పరిస్థితిని మనం చూసుకుంటేనే కానీ దేవుణ్ణి అడగటానికి అవకాశం ఉండదు. కనుక ఎవరైతే పూర్ణ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుని బతిలాడుకుంటారో వారందరికీ తప్పనిసరిగా దేవుడు నూతన హృదయం, నూతన స్వభావం అనేది కంపల్సరిగా ఇస్తాడనేది మాత్రం ఖచ్చితం. ఎందుకంటే అది అనుభవించిన వారికే తప్ప మరి ఎవరికి ఈ విషయం తెలియదు. కనుక మీరు అనుభవించాలనుకుంటే పూర్ణ హృదయంతో ఆయన వైపు తిరగండి. ఏ పాపం అయితే మిమ్మల్ని బంధించి మిమ్మల్ని దేవునికి దూరం చేస్తుందో ఆ పాపం పైన జయాన్ని ఎలా ఇస్తారనే విషయాన్ని దేవుడు అనుభవపూర్వకంగా నీకు తెలియపరుస్తూ ముందుకు సాగిస్తారన్నమాట. ఎందుకంటే ఒక పాపం మీద మనకు అసహ్యం కలిగితేనే కానీ అది మనల్ని దూరంగా ఉంచడానికి మనకు మనసు రాదు. ఆ వి అదే విధమైన స్వభావాన్ని దేవుడు నీకు ఇచ్చినప్పుడు, అది నీ వద్దకు వస్తున్నప్పుడు, దాన్ని చూసి అసహ్యం నీకు కలిగినప్పుడు అది నిన్ను తాకటానికి కానీ నిన్ను ముట్టుకోవడానికి కానీ బలవంతం చేయలేదు. అప్పుడు నీవేం చేస్తావు? నీ యొక్క నూతన హృదయాన్ని చూసి సంతోషిస్తూ దేవుని యొక్క మహిమను మరీ ఎక్కువ గణపరచడానికి నీ యొక్క పెదవులు అనేవి పూర్ణ హృదయంతో ఆయన ఆరాధించడానికి నీ హృదయం ఎప్పుడు సంసిద్ధమైంది. అప్పుడు ఎప్పటికప్పుడు నీ యొక్క ఆత్మ నూతన పరచబడుతూ నూతన పరచబడుతూ, ఎందుకంటే మనం దేవుని ఆలయమై ఉన్నామని దేవుడు చెబుతున్నాడు. దేవుని ఆలయంలో దేవుడు తప్ప మరి ఎవడు ఉండకూడదు, ఏది ఉండకూడదు, దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకూడదని ఇక్కడ చెప్పబడుతుంది. అయితే పరిస్థితులు అనుకూలంగా మనం లేనప్పుడు అనేక మార్లు అనేక భక్తులు పడిపోయినట్లుగానే మనం పడిపోతాం. అయినా సరే నీతిమంతుడు ఏడు మార్లు పడినా సరే తిరిగి లేస్తాడనేది సత్యమై ఉన్నప్పుడు నువ్వు తప్పనిసరిగా నీతిమంతుడుగా బతకాలని అంతరాత్మలు నీవు ఎల్లప్పుడూ కోరుకున్న ఎడల తప్పనిసరిగా నీకు నీతి అనేది దేవుడు దయచేస్తాడు. నువ్వు పాపము జయించేంత వరకు దేవుని యొక్క కృప అనేది నీకు తోడుగా ఉంటుంది. దేవుని కృప ఉన్నంతకాలం నీ మీద ఏ విధమైన శిక్షలు రావు. శిక్ష అనేది ఎప్పుడైతే నీకు మొదలవుతుందో అప్పుడే దేవుని కృప నీ దగ్గర నుంచి కొంచెం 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 అంతరించిపోతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కనుక శిక్ష అనేది చాలా ప్రమాదకరమైనది దేవుని దగ్గర. ఎప్పుడైతే ఆ శిక్షల మీదకి వస్తాయో కృపకాలం నీ మీద ఈ విషయమై అంతరించిపోతుంది అంతరించిపోతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకొని నూతన మనసును నూతన ఆత్మను దేవుని దగ్గర మరలా కోరుకుంటూ ఆ యొక్క శిక్ష నుంచి బయటపడి మరలా నూతన స్వభావంతో దేవుని చేత పరిశుద్ధపరచబడిన వాడుగాను దేవుని చేత నీతిమంతుడిగా తీర్చబడిన వాడుగాను నువ్వు ఉండినట్లుగా నీ శరీరమును నీ ఆత్మను నూతన పరుచుకొని పవిత్రపరచుకొని పరిశుద్ధపరచుకోవాల్సిన విషయం ఇక్కడ చెప్పబడుతుంది. కనుక ఎవరైతే దేవుని పాపం దేవునికి దూరంగా ఉండాలని లేకపోతే లోకానికి దూరంగా ఉండాలని ఎవరు అనుకోరు. కానీ కోరిక అనేది చాలా ప్రమాదకరమైంది. దేవునికి దగ్గరగా ఉండాలనుకున్నా, లోకానికి దగ్గరగా ఉండాలనుకున్నా ఈ లోకంలో రెండు ఆత్మలు పనిచేస్తున్నాయి. కాబట్టి ఎవరైతే దేవునికి దగ్గర కావాలనుకుంటున్నారో వాళ్ళు దేవుని వైపు తిరగాలి. లోకానికి దగ్గర అవ్వాలనుకున్న వాళ్ళు లోకానికి సాతాను వైపు తిరగాలి. కనుక సాతాను చాలా ప్రమాదకరమైన వ్యక్తి, అబద్ధికుడు, నరహంతకుడు కూడా ఆడికి ఆ పేరుంది. కాబట్టి మిమ్మల్ని సంహరించే విధంగా సాతానికి మీ దగ్గర అయితే తప్పనిసరిగా దేవునికి దూరంగా మీరు ఉంటారు. అదేవిధంగా దేవునికి విరోధమైన ఆలోచన కోసమే ఆరాటపడతారు. దేవుని యొక్క కృప మిమ్మల్ని విడిచిపోయినప్పుడు సాతాను మిమ్మల్ని గట్టిగా పట్టుకొని చివరకు ప్రాణాన్ని కూడా తీసేంత భయంకరమైన స్థితిలోనికి మిమ్మల్ని తీసుకుని. అయితే దేవుని దగ్గరకు వస్తే మీకు శ్రమలు కలిగిన, బాధలు కలిగిన, శోధన కలిగిన ఆదరించడానికి మనకంటూ ఒక దేవుని యొక్క ఆదరణకర్త అనేది యేసయ్య ద్వారా ప్రభు అయిన తండ్రి అయిన యెహోవా మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ మీకు తోడుగా ఉండి మీరు చేస్తున్న ప్రతి ఒక్క పాపాన్ని గట్టిగా వాదిస్తూ మీరు చేస్తున్న తప్పు అనే అంతరాత్మ ద్వారా గద్దిస్తూ మిమ్మల్ని దేవుని వైపు తిప్పుతూ నూతన జీవితానికి ఎల్లప్పుడూ మిమ్మల్ని తీసుకుని వెళ్తాడన్నమాట. అప్పుడు దానివల్ల కలిగే ఫలితం ఏంటంటే నిత్యరాజ్యము, ఎల్లప్పుడూ దేవుని ఆరాధించుకునే భాగ్యం వచ్చింది. సాతానుతో ఉంటే నిత్య నరకము, ఎల్లప్పుడూ పురుగు చావదు అగ్ని ఆరదన్నట్టుగా యేసే చెప్పినట్టుగా ఆవేదన, దుఃఖము, వేదన అనేది అక్కడ పాతాళ లోకంలో ఉంటుంది, నరకంలో ఉంటుంది. మీరు ఎంత ఆకలితో ఉన్నా దాన్ని తీర్చుకోవడానికి అవకాశం ఉండదు, ఎంత బాధల్లో ఉన్నా దాన్ని తప్పించుకోవడానికి అవకాశం ఉండదు. నిత్యము వేదన, అరుపులు, పెడబొబ్బలు మాత్రమే అక్కడ ఉంటాయి. కనుక ఎల్లప్పుడూ అది శాశ్వతమైంది, దేవుని రాజ్యం కూడా శాశ్వతమైంది. కనుక మీకు ఏది కావాలో నిర్ణయించుకొని మీ హృదయాలను దేవుని వైపు త్రిప్పుకొని తప్పనిసరిగా మీరు దేవుని యొక్క దేవుని పొందుకోవాలని ఇప్పుడు మనం ఈ వాక్యాన్ని చెప్పుకున్నాం. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.